అనగనగా ఒక ఊరిలో ఒక కాకి ఉండేది. అది ఒకరోజు ఆహారం కోసం వెతుకుతూ ఉండగా ఒక ఇంటి ఆరు బయట రొట్టె ముక్క దొరికింది. దానిని నోటితో కరుచుకొని ఒక చెట్టు కొమ్మపై కూర్చుంది. కాకి ఆ రొట్టె ముక్కను తినబోయేంతలో అక్కడికి ఒక నక్క వచ్చింది. ఆకలితో నక్క కడుపు నకనకలాడిపోతుంది. దానికి కాకి నోటిలో ఉన్న రొట్టె ముక్కను చూడగానే నక్కకు నోరూరింది. దానికి వాళ్ళ పూర్వీకులు చెప్పిన కథ గుర్తుకు వచ్చింది. పూర్వం ఇలానే ఒక కాకికి మాంసం ముక్క దొరికితే నక్క ఒకటి చాలా తెలివిగా దాని నోటిలో ఉన్న ముక్కను కాజేయాలనుకుంది. కాకి కాకి ఒక పాట పాడవా అనగానే ఆ తెలివి తక్కువ కాకి అరవగానే నోటిలోని మాంసం ముక్క కాస్త కింద పడిపోయింది. ఆ మాంసం ముక్కను తీసుకుని నక్క వెళ్ళిపోయింది. ఆ కథ గుర్తుకు తెచ్చుకొని ఈ నక్క కూడా రొట్టె ముక్కను ఎత్తుకుపోవాలని అనుకుంది. కాకిని చూసి పరవశిస్తున్నట్లు నటిస్తూ, ఆహా ఎంత అందం ఎంత అందం అంది నక్క. కాకి దానివైపు అయోమయంగా చూసింది.
కల్తీ లేని నలుపుతో ఎంత అందంగా ఉన్నావు కాకమ్మ. రూపమే కాదు, నీ కంఠం కూడా మధురంగా ఉందని విన్నాను, నిజమేనా?
అని అమాయకంగా అడిగింది నక్క. నోటిలో రొట్టె ముక్క ఉండటం వల్ల జవాబు చెప్పలేకపోయింది కాకి. కాకి తన బుట్టలో పడట్లేదు అని తెలిసిన నక్క తన పొగడ్తలు ఎక్కువ చేసింది.
ఏది కాకమ్మ, ఒక పాట పాడవు, విని నా జన్మ సార్థకం చేసుకుంటాను
అంటూ బ్రతిమలాడింది. మరో క్షణంలో కాకి నోరు తెరుస్తుందని, కిందకు జారిన ఆ ముక్కను ఎత్తుకుపోదామని ఆతృతంగా ఎదురుచూడసాగింది నక్క. అప్పుడు ఆ తెలివిగల కాకి రొట్టె ముక్కను కాళ్ళ మధ్యలో ఇరికించుకొని
నక్కమావ, నీకు నా పాట వినాలని ఉంటే విను కావు కావు
అంటూ అంటూ అరవసాగింది కాకి.
ఓసి, మీ తెలివి తెల్లారిపోను, ఈ కాకులు ఎంత తెలివి మీరిపోయాయి
అనుకుంటూ నిరాశగా వెనుకకు తిరిగి వెళ్ళిపోయింది నక్క. ఉసూరుమని వెళ్ళిపోతున్న నక్కను చూసి నవ్వుకుంది కాకి.
పో జిత్తుల మారి నక్క, నక్క చేతిలో మోసపోయిన కాకి కథ నాకు తెలుసులే
అనుకొని రొట్టె ముక్కను కడుపు నిండా తిని ఆనందంగా ఎగిరిపోయింది కాకి.